ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నదిగా వీడియో.
Okay Bharat, relax. Still down, still down, still down, still down, still down, Bharat, still down, Bharat, still down. Bharat on here, Bharat on here.
Right, ఇక గృహప్రవేశం అనంతరం అక్కడ ఉన్న మహిళలతో సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే భోజనం చేస్తూ వాళ్ళతో మాట్లాడుతున్న క్రమాన్ని కూడా మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించిన గృహప్రవేశం అనంతరం అటు అటు మొదటిగా బచ్చలి రమణమ్మ ఇంట్లో పాలు పొంగించే కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. దీపారాధన పూర్తి చేశారు. వేద పండితులు దానికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇక అదైపోయిన తర్వాత అటు సీఎం రేవంత్ మంత్రులతో కలిసి అక్కడే భోజనం చేస్తున్న లైవ్ ని మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. రేవంత్ తో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ కూడా అక్కడ ఉన్నారు. ఇక వాళ్ళతో పాటు పలువురు అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇక అదే గృహంలో ఏదైతే గృహప్రవేశం చేసిన నివాసంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు భోజనం చేస్తున్నారు మంత్రులతో కలిసి.